Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 17th ఏప్రిల్కి Nifty, bank Nifty levels ఎలా ఉన్నాయి, మన ట్రేడ్ ప్లాన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. సో ఈరోజు డీసెంట్ ర్యాలీ చూసాం మార్కెట్లో. సో నిన్న నిఫ్టీలో 500 పాయింట్స్ ర్యాలీ తర్వాత ఈ రోజు ఇంకొక 108 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక స్ట్రాంగ్ ర్యాలీ తీసుకుంది, 53,000 కన్నా పైన క్లోజ్ అయింది. సో మనం నిన్న వీడియోలో డిస్కస్ చేసినట్టుగానే ర్యాలీ కంటిన్యూ అవుతూ ఉంది. సో అయితే మనకి హైయర్ లెవెల్లో ఎక్కడ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి, డౌన్ సైడ్కి పుల్ బ్యాక్ వస్తే ఎక్కడ మనకి ఆపర్చునిటీ రావచ్చు బాయింగ్ చేసుకోవడానికి, ఇవన్నీ కూడా చూద్దాం. అయితే ఈరోజు సెక్టోరియల్గా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ సెక్టర్స్ మనకి పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. పిఎస్యు బ్యాంక్ స్టాక్స్లో డీసెంట్ ర్యాలీ చూసాం. తర్వాత కొంచెం మైనర్ నెగిటివ్లో క్లోజ్ అయిన సెక్టార్స్లో auto and pharma, health care, ఈ మూడు సెక్టార్స్ కొంచెం నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. కానీ మిగిలిన సెక్టార్స్ అన్ని కూడా పాజిటివ్లో క్లోజ్ అయ్యాయి. Nifty 50 స్టాక్స్లో చూస్తే ఇండస్ ఇండ్ బ్యాంక్ టాప్లో ఉంది, 7% పెరిగింది. తర్వాత Axis bank 4.36%, ONGC, Trent, Adani Ports, Asian Paint, HDFC Life, Jio Financial Services, Eicher Motors, Wipro, Apollo Hospital ఇవన్నీ పాజిటివ్లో క్లోజ్ అయితే, నెగిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో మారుతి టాప్లో ఉంది, దాదాపుగా 1.6% మైనస్లో క్లోజ్ అయింది. తర్వాత Hindalco, Tata Motors, Bajaj Finance, L&T, Infosys, NTPC, Sun Pharma ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. టెక్నికల్ లెవెల్స్ చూద్దాం నిఫ్టీకి. సో ఇది మనం నిన్న వేసుకున్న లెవెల్సే, పెద్దగా మార్పులు ఏమీ లేవు ఇందులో. ఒకటి మనం కీ లెవెల్లో కూడా ఎలాంటి మార్పు లేదు, 22,910 దగ్గర ఉంది. సో చాలా దూరంలోనే ఉంది మన key level. So buy and dips మోడ్లోనే ఉండొచ్చు. సో మనం నిన్న అనుకున్నట్టుగా 22,000, 23,265, 2670 లెవెల్స్ మనకి సపోర్ట్ ఉండొచ్చు అనుకున్నాం. సో అక్కడే ఈరోజు లోయర్ లెవెల్లో సపోర్ట్ తీసుకొని అక్కడి నుంచి స్ట్రాంగ్ ర్యాలీ వెళ్ళింది. నిన్నటి హై కన్నా కూడా ఈరోజు హై ఎక్కువనే. సో కంటిన్యూస్గా higher highs higher lows form అవుతూ ఉంది. ఇది ఫర్దర్గా కూడా హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం చూస్తే ఫస్ట్ రెసిస్టెన్స్ మనకి 23,580 దగ్గర కనబడుతుంది. ఎందుకంటే ఆప్షన్ డేటా ప్రకారం చూస్తే 23,500 హ్యూజ్ కాల్ రైటింగ్ ఉంది. అండ్ దాని ప్రీమియము అవన్నీ బేస్ చేసుకొని ఒక టెక్నికల్గా ఒక రెసిస్టెన్స్ పాయింట్ అనుకోవచ్చు 23,560, 580 లెవెల్స్. అది క్రాస్ అయితే మాత్రం 23,680 వరకు వెళ్ళొచ్చు. దాని తర్వాత 23,800 ఈ లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఒకటి, రేపు మనకి Nifty వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది. సో కొంచెం కాషియస్గా ఉండాలి. హైయర్ లెవెల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు, కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో లాంగ్స్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఈరోజు లోనే మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని మన లాంగ్ పొజిషన్స్ని క్యారీ చేసుకోవచ్చు. ఇప్పుడు లోయర్ లెవెల్లో మనకి ఇమీడియట్ సపోర్ట్ 23,000, 23,360 ఇది మనకి ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. 23,360 నుంచి 380 వరకు ఒక 20 పాయింట్స్ జోన్ అది. అది మనకి ఒక ఆపర్చునిటీ రావచ్చు ఇన్ కేస్ రేపు ఏదైనా ఇంట్రాడేలో ఒక పుల్ బ్యాక్ ఇస్తే ఒక లాంగ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. 380 నుంచి 360 జోన్ మధ్యలో ఇప్పుడు 437 దగ్గర క్లోజ్ అయింది. సో నెక్స్ట్ ఒకవేళ ఆ లెవెల్స్ బ్రేక్ అయితే మాత్రం 23,117 నెక్స్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది. లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. మనం నిన్న వీడియోలో అనుకున్నాం ఒక స్ట్రాంగ్ మొమెంటం ఉంది బ్యాంక్ నిఫ్టీలో. కంపారిటివ్లీ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ చాలా స్ట్రాంగ్ ఉంది. టెక్నికల్గా మనకి ఎలాంటి రెసిస్టెన్స్ లేదనుకున్నాం. 53,400 వరకు పెద్దగా రెసిస్టెన్స్ లేదనుకున్నాం. సో ఈరోజు ఇంట్రాడేలో మనం ఏదైనా చిన్న డిప్ ఇచ్చినా బై చేసినా కానీ మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. 53,117 దగ్గర క్లోజ్ అయింది. సో నెక్స్ట్ రెసిస్టెన్స్ మనకి 53,400, తర్వాత 53,700. అవి రెండు టెక్నికల్గా రెసిస్టెన్స్ పాయింట్స్ ఉంటాయి. మోస్ట్లీ ఈ లెవెల్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. మనం కొంచెం కాషియస్ అప్రోచ్లో ఉండాలి. మన దగ్గర లాంగ్ ఎంట్రీస్ ఉంటే కొంతవరకు ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకొని లోయర్ లెవెల్లో మళ్ళీ అక్యుములేషన్ are lower లెవెల్లో బయింగ్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ లెవెల్స్ జాగ్రత్తగా చూసుకొని ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది మనకి బ్యాంక్ నిఫ్టీలో. అయితే ఈ రోజు స్ట్రాంగ్ మొమెంటంలో ఉన్న స్టాక్స్ లిస్ట్ ఒకసారి చూద్దాం. సో మనం ప్రతిరోజు టెక్నికల్ లెవెల్స్ చూస్తున్నాం. సో ఈ టెక్నికల్ లెవెల్స్ ఎలా వస్తాయి, ప్రాపర్ క్యాలిక్యులేషన్ ఏంటి, మన స్టాక్స్లో ఎలాంటి ట్రేడ్ ప్లాన్ తయారు చేసుకోవాలి, రిస్క్ రివార్డు, అదేవిధంగా డిమాండ్ సప్లై జోన్స్ ఎలా వస్తాయి, మూవింగ్ యావరేజ్ ఏం వాడాలి. సో ఒక స్టాక్ని సెలెక్ట్ చేసుకునేది ఎట్లా, సెలెక్ట్ చేసుకున్న స్టాక్ని మనం ప్రాపర్గా ట్రేడ్ ప్లాన్ పెట్టి ఒక రిస్క్ మేనేజ్మెంట్ ప్రకారం ఎలాంటి ట్రేడ్స్ చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకోవటానికి 100 days mentorship programme యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ April 30th నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది కంటిన్యూస్గా మేము రెగ్యులర్గా ఈ 100 days mentorship programme conduct చేస్తున్నాము. చాలా బ్యాచెస్ కండక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ బ్యాచ్ April 30th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఇక్కడ ఉన్న లిస్ట్ మనకి ఈ రోజు స్ట్రాంగ్ మొమెంటం చూపించిన స్టాక్స్ ఇవి. ఈ రాబోయే కొన్ని రోజులు మొమెంటంలో ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కొంచెం టెక్నికల్గా స్క్రీనర్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకుంటాం. అయితే ఈ స్టాక్స్ ఏవి కూడా బై సెల్ రికమెండేషన్ అయితే కాదు. ఈ రోజు స్ట్రాంగ్ మొమెంటంలో ఉన్న స్టాక్స్ మనకి కొన్ని రోజులు ఒక పాజిటివ్ మొమెంటంతో ట్రేడ్ చేసుకోవటానికి పనికొచ్చే స్టాక్స్ అనుకోవచ్చు. ఇందులో టాప్లో ఉంది ఇంజనీర్స్ ఇండియా, తర్వాత NBCC. ఓవరాల్గా చూస్తే మనకి PSU స్టాక్స్లో స్ట్రాంగ్ మొమెంటం కనపడతా ఉంది. లోయర్ లెవెల్లో మంచి రికవరీకి వచ్చినాయి PSU stocks. వాటిలో మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అందులోనే చూస్తే ఇండియన్ బ్యాంక్, PSU బ్యాంక్స్లో Indian bank, Canara bank, SBI వీటిలో కూడా మనం ప్లాన్స్ తయారు చేసుకోవచ్చు. అట్లనే ఇక్కడ Bajaj housing finance, housing finance కంపెనీస్లో కూడా ఈరోజు స్ట్రాంగ్ మూమెంటమే చూసాం. LIC housing finance, Bajaj housing finance ఈ స్టాక్స్లో కూడా కొంచెం పాజిటివ్ మూమెంటమే చూసాం ఈరోజు. దాంతోపాటుగా కొన్ని పబ్లిక్ సెక్టార్ స్టాక్స్లో చూస్తే మ్యాజ్డాక్ ఈరోజు 3% పెరిగింది. సో ఇవన్నీ కూడా కొంచెం పాజిటివ్ మూమెంటంలో ఉన్న స్టాక్స్. వీటిలో నుంచి మనం సెలెక్ట్ చేసుకొని ప్రాపర్గా ట్రేడ్ ప్లాన్ తయారు చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. సో రేపటి వీడియోలో ఇంకా కొన్ని స్టాక్స్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you so much for watching this video.